కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరైనా క్షమించిండ్రేమో కానీ ఈ ప్రజలు బడుగు బలహీన వర్గాల వాళ్ళు క్షమించరు. దయచేసి కామారెడ్డి డిక్లరేషన్ ఎవరితో చెప్పించిండ్రు? ఒక బీసీ ముఖ్యమంత్రితో చెప్పించిండ్రు. అంటే మీరు పోయి ఆయన అడకపోరు అని చెప్పినట్లనా? ఇవాళ ఆ రోజు మాట్లాడింది అమలు కాకపోతే, లేకపోతే మీరు ఇన్ని రోజులు మోసం చేసినాం ఏం చేస్తారు, మళ్ళీ మోసం చేస్తారు కాము ఉంటారా? ఏ ఉద్దేశం? కామారెడ్డి డిక్లరేషన్ లో మీ అంతకు మీరే 42% చట్టబద్ధత కల్పించి 6 నెలల్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు. 6 నెలలు కాలేదా? మాట్లాడింది మీరు మాట్లాడించిన మాటలు, సిద్ధరామయ్య గారు మాట్లాడిన మాటలు మీవి కావా చెప్పండి. లేదంటే మేమే వేలాది మందిని కర్ణాటక పోయి సిద్ధరామయ్య గారి దగ్గర కూర్చుంటాం. దాని వస్తావా సస్తావా ఏం సంగతి తెలుసుకుందాం అని కర్ణాటక పోతాం. ఆయన పోయి అడుగుతాం, 42% ఇస్తా అని చెప్పి ఇవాళ మీరు మాట్లాడుతున్నది ఏమిటి? ఇలా అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేసిండ్రు? చట్టాన్ని ఎందుకు తయారు చేసిండ్రు? ఈ చట్టాన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఎందుకు పంపించిండ్రు? మీరు పంపించి మళ్ళీ ఇవాళ క్యాబినెట్ లో తీర్మానం చేసి జీవో అంటారు. ఎవరు చెప్పిండ్రు మీకు జీవో? ఎవరు చెప్పిండ్రు? తెలంగాణ ప్రజలు చెప్పిండ్రా? బీసీ ప్రజలు చెప్పిండ్రా? జీవో ఎవరు ఏమన్నాడు? జీవో ఇచ్చి ఆర్డర్ చేస్తే మేం కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా జీవో ఇచ్చిండు. జీవో ఏంది? 33% బీసీలకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఇవ్వాలని తీర్మానం చేసిండు. జీవో తెచ్చిండు 34% ఇస్తామని. మరి ఎవరు పోయింది కోర్టుకు? ఇక రాజకీయంగా మాట్లాడినట్లయితుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంపీ రవిచంద్ర గారు దయచేసి రావాలి. ఎవరు పోయింది కోర్టుకు? స్వప్నారెడ్డి గారు అని పోయిండ్రు. ఎవరు పంపించిండ్రు చెప్పండి? ఆమె తప్పుగా పోవచ్చు పాపం. ఎవరు పెట్టి కేసు వేయించిండ్రు? హైకోర్టులో కేసు వేయించిండ్రు, కొట్టేసిండ్రు. సుప్రీంకోర్టుకు పోయిండ్రు. బీఆర్ఎస్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో కూడా కొట్టేసిండ్రు. మరి తప్పని పరిస్థితుల్లో 50% రిజర్వేషన్ లోపడి 22%తో స్థానిక సంస్థల ఎలక్షన్ తెచ్చినాం. ఒకసారి మన కళ్ళ ముందర జీవో చెల్లదని తెలిసిన తర్వాత పక్కన మహారాష్ట్రలో జీవో ఇచ్చి ఎలక్షన్ పోయి ఎలక్షన్ మధ్యలో ఆగిపోయిన తర్వాత కూడా అది ఉన్నాక మహారాష్ట్రలో కూడా కేసులు కొట్టేసింది. అది ఉన్నాక బీహార్ పాట్నాలో కేసు కట్టేస్తే జీవోలను కొట్టేస్తే అది ఉన్నాక ఇవాళ మేమేమన్నా అంగోటి కాలమా?
మేమేమైనా చదువురానమ్మా? వెనకటి రోజుల్లో బస్సు లేకుండా, స్కూల్ లేకుండా, బడి లేకుండా, పేపర్ లేకుండా మమ్మల్ని అందరినీ కూడా అవలగాల మాదిరి చేసి కులాలందరినీ కూడా మీరందరికీ ఇదే పని చేసుకొని బతకాలంటే చేస్తే ఇలా మహాత్మా జ్యోతిబా పూలే పుణ్యాన చదువుకొని గొప్ప వాళ్ళు అయింది. ఇవాళ మీరు జీవోలు చెల్లవని చెప్పి ఎవరు చెప్పారు? మీరు జీవమని జీవో. మీరు 10 మందిని మేనేజ్ చేయొచ్చు, 10 మందిని పైసలతో కొనొచ్చు, 10 మందిని మభ్య పెట్టచ్చు, కానీ లక్షలాది మంది, కోట్లాది మంది ఈ జనాన్ని మీరు కొనలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణ గడ్డ ప్రాణాలకు తెగించి కొట్లాడే గడ్డ, నక్సలైట్ ఉద్యమాన్ని పుట్టించిన గడ్డ, నక్సలైట్ ఉద్యమాన్ని గణపతి పుట్టినటువంటి గడ్డ, చాకలి ఐలమ్మ సాయుధ పోరాటం నడిపినటువంటి గడ్డ, కొమరం భీం పుట్టినటువంటి గడ్డ, సర్వాయి పాపన్న పుట్టినటువంటి గడ్డ, శ్రీకాంత్ చారి పుట్టినటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ మీద మీరు చరిత్ర తెలుసుకోకుండా జీవాలు ఇచ్చి ఎలక్షన్లో పోయి మమ్మల్ని ఏం చేయాలనుకున్నారు? మమ్మల్ని పిచ్చోళ్ళం చేయాలనుకున్నారా? మేము పిచ్చోళ్ళంగా అవలగాలం చేయాలనుకున్నామా? మేము అవలగాలంగా, మీరే హౌలా అవుతారు, మీరే పిచ్చోళ్ళు అవుతారని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబడి మేమందరం వచ్చినాం. మేము ఏ పార్టీలో ఉండొచ్చు కాక ఆ పార్టీలో కూడా ఆ రోజు మేము 2 రాజ్యసభ సీట్లు వస్తే 2 రాజ్యసభ సీట్లు, ఒకటి యాదవులకు, ఇంకొకరికి ముదిరాజులకు ఇవ్వాలని చెప్పి అందరం కూడా మా నాయకుడు ఇచ్చిండు. మొన్నటి మొన్న ఒక ఎమ్మెల్సీ ఉంటే ఒక ఎమ్మెల్సీ ఎంబీసీ కులాలకు ఎమ్మెల్సీ ఇప్పించుకున్నాం. ఎన్నో ఒక రజకులకు ఎమ్మెల్సీ సీటు వరంగల్లో ఇప్పించుకున్నాం. మార్కెట్ యార్డ్లలో రిజర్వేషన్ ఇప్పించుకున్నాం. ఎన్నో చేసుకున్నాం. అన్నిటికన్నా వేల కోట్ల విలువైన భూమి ఆత్మగౌరవ భవనాలని ఇప్పించుకున్నాం. హాస్టల్లో ఒక బీసీ గురుకులాన్ని ప్రతి మండలానికి ఏర్పాటు చేసుకున్నాం. చదువుకొని గొప్ప వాళ్ళు కావాలని మా నాయకుడు ఆ రోజు ఏం అడుగుతుంది, మీరు రాసుకురాపోండి, మేము జీవో ఇస్తామని చెప్పింది. ఇది వాస్తవమా కాదా? ఇది వాస్తవమా కాదా? ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉండొచ్చు ఈటల రాజేందర్ గారు, అడగమని చెప్పండి, కరెక్ట్ అని చెప్తాడా లేదా? ఏ పార్టీలో ఉన్నా ఈరోజు జోగు రామన్న గారు అడగమని చెప్పండి, చెప్తాడు. ఈరోజు గంగుల కమలాకర్ అడగమని చెప్పండి, ఇమ్మీడియట్ గా నిధులు కేటాయించిండా లేదా? మేము ఎవరు చేసినాం? మీరు ఇంకా ఎక్కువ చేస్తామంటేనే కదా మీరు ఆశపడి మా వాళ్ళందరూ మీకు ఓట్లేసింది. ఇవాళ ఈ చరిత్రలో యాదవులు క్యాబినెట్ మంత్రిగా లేనటువంటి చరిత్ర లేదు. ఇలా గొల్ల కురువలకు లేదు ఇక్కడ, మున్నూరు కాపులకు లేదు ఇక్కడ, ముదిరాజులకు బీసీఏ గురువులు చేస్తామన్నారు అది లేదు, మంత్రి పదవులు లేవు. చైర్మన్ 50 ఇస్తే పనికి వాళ్ళ పన్ని 5, 10 ఏడు ఏడు పాడేసారు.
భార్యలు బీసీ ఉంటే ఆ కోటలు పెట్టి పాడేసారు. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు చెప్తే చార్మినారు, యాకుత్పుర, డబిల్పుర గవిచ్చిండ్రు. మరి రాహుల్ గాంధీ గారు మీరెంతనా మీకెంత అన్నాడు. ఇదా ఈ జీవోలా రాహుల్ గాంధీ గారు చెప్పిర్రా, జీవోలు ఇష్యూ చేసి అయిపోతా చేతులు దులుపుకోపోమని. బీసీ బిడ్డలారా, బీసీ ఉద్యమానికి మరి సపోర్ట్ చేసేటువంటి అందరూ అగ్రవర్గాల్లో ఉన్నటువంటి నిరుపేదలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంత ఈజీగా ఒక జీవోతో రిజర్వేషన్ ఇచ్చుకునేటట్లుంటే ఇన్ని రాష్ట్రాలు ఇన్ని కొట్లాటలు ఎందుకు అవుతాయా? ఇన్ని రోజులు ఎందుకు అవుతుంది? అదే జీవోతో అయ్యేది ఉంటే మొదలే మీరు జీవో ఇచ్చేది ఉంటుంది. అసెంబ్లీ పెట్టి చట్టం తెచ్చి రివర్స్ రావడం ఏంటి? ఎవరిని పిచ్చోళం చేయాలనుకుంటున్నారు? ఇది పెద్ద మోసం. గొర్రెలకు 3 లక్షలు ఇస్తామన్నారు మోసం, గీతా కార్మికుడు చనిపోతే 10 లక్షలు ఇస్తామన్నారు మోసం, అన్ని మోసాలే. 300 కార్పొరేషన్ మోసం, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తారని మోసం. కనుక మోసం చేసి అధికారంలోకి వచ్చి కనీసం ఈ 42% రిజర్వేషన్ వస్తే మేము సంతోషపడే వాళ్ళం. అది కూడా ఏనందుకే ఈరోజు వార్డు మెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, జడ్పీటీసీ నుంచి అనేక ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కొట్లాడి తెగించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చిండ్రు. మీరు ఎన్ని అబాటలు వేసినా దయచేసి చెప్తున్నాం, మీరు అమలు చేయకపోతే 42% చట్టబద్ధ కల్పించి ఎలక్షన్ పెట్టకపోతే ముందు ముందు ఎవరైనా పొరపాటు చేస్తే ఖచ్చితంగా లక్షలాది మంది తరలి వస్తాం, మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తాం. కేసులు పెట్టి, భయపెట్టి, జైలులో పెట్టి ఎన్ని చేసినా మేము అందరం కూడా కొట్లాడినందుకే తెలంగాణ వచ్చింది. జైళ్ళలో పెడతామన్నా భయపడినందుకే తెలంగాణ వచ్చింది. మీ జైళ్లకు, మీ కొట్లాటలకు, మీ దొంగ కేసులకు ఖచ్చితంగా మేము భయపడం, ఖచ్చితంగా ఇచ్చి తీయాల్సిందే. నువ్వు రేపు ఎలక్షన్ గురించి జీవో ఇస్తున్నావు. మరి ఎలా ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అవుతున్నాయి, మెడికల్ అడ్మిషన్స్ అవుతున్నాయి, దానిలో ఎందుకు నువ్వు జీవో ఇయ్యలే? 20,000 ఉద్యోగాలు అని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేసినావు, ఆ ఉద్యోగాలకు ఎందుకు నువ్వు జీవో ఇవ్వలే? అంటే ఇవాళ అడ్మిషన్లకు జీవో ఇవ్వవు, రేపటి రిక్రూట్మెంట్కు జీవో ఇవ్వవు, ఎల్లుండి కోట్ల కొట్టేసి దానికి జీవో ఇచ్చి చేతులు దులుపుకుంటామంటే కాదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఖచ్చితంగా గలమెత్తాలి. మిమ్మల్ని ప్రజలు చూస్తున్నారు, గమనిస్తూనే ఉన్నారు, మీరు భయపడకండి. ఆ పార్టీలో 20-30 ఏళ్ళు పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు, వాళ్లకు కార్పొరేషన్ చైర్మన్లు వస్తలేవు, వాళ్ళకు గౌరవం లేదు, ఎమ్మెల్సీలు వస్తలేవు, మంత్రిత్వ శాఖలు లేవు. ఇచ్చిన మంత్రిత్వ శాఖ పనికి మాల ఇస్తున్నారు. మా శ్రీహరి గారు చెప్తున్నారు ఆ శాఖ.